చిన్నపిల్లలు కొంచెం లావుగా ఉంటే బొద్దుగా ఉన్నాడని ముద్దాడతాం. కానీ ఇప్పుడు ఈ బొద్దుతనమే దేశాన్ని కలవరపెడుతోంది. ఊబకాయం దేశానికి సమస్యగా మారింది. దీనివల్ల ముఖ్యంగా యువత భవిష్యత్తు ఛిద్రమవుతోందని స్వయంగా దేశ ఆర్థిక మంత్రి పార్లమెంటులో ప్రస్తావించడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. అదే సమయంలో ఊబకాయుల విషయంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ఆహార నియమాలు పాటించకపోవడం, వ్యాయామం చేయకపోవడం ఊబకాయం వచ్చేందుకు ప్రధాన కారణాలు. ఊబకాయం గుండెపోటు సహా అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తోంది. ప్రధానంగా ఇది యువత పాలిట మృత్యు శాపంగా మారింది. మరి ఈ పరిస్థితిని మార్చేదెలా? ఊబకాయం తగ్గేందుకు వైద్య నిపుణులు సూచిస్తున్న సలహాలేమిటి?
ఉద్యోగ, కుటుంబ ఒత్తిళ్లు, పెరిగిన కాలుష్యం, మారిన జీవన శైలితో ప్రస్తుత కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం పెద్ద సమస్యగా మారింది. అనేక ఆరోగ్య సమస్యలు మనుషులను వేధిస్తున్నాయి. అలాంటి వాటిలో ఇప్పుడు ప్రధానంగా కలవరపెడుతోన్న సమస్య ఊబకాయం. అధిక బరువు దేశానికి పెద్ద ముప్పుగా మారింది. ఒబేసిటీపై తాజా గణాంకాలు చూస్తే నివ్వెరపోయే పరిస్థితి కనపడుతోంది. ఇటీవల భారత వైద్య పరిశోధనా మండలి ఐసీఎంఆర్ విడుదల చేసిన నివేదికలో ఆందోళన కలిగించే వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. ఈ నివేదికలోని అంశాలను ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విడుదల చేసిన ఆర్థిక సర్వేలో పొందుపరిచారు. ఒబేసిటీలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉన్నట్లు సర్వే తెలిపింది. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు ఊబకాయ సమస్యకు యాభై నాలుగు శాతం కారణమవుతున్నాయని వెల్లడించింది. చక్కెర, కొవ్వు ఉన్న ఆహార పదార్థాలు ఇందులో ఎక్కువగా ఉన్నట్లు వివరించింది. వైవిధ్యమైన ఆహారం, పోషక పదార్థాలు అందకపోవడం, శారీరక శ్రమ లోపించడం దేశంలో ఊబకాయుల సంఖ్య పెరగడానికి ప్రధాన కారణమని ఆర్థిక సర్వే తెలిపింది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వేలోని అంశాలను కూడా ఆర్థిక సర్వే ప్రస్తావించింది. గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో ఊబకాయ సమస్య ఎక్కువగా ఉన్నట్లు తెలిపింది. పట్టణ ప్రాంతాల్లోని పురుషుల్లో ఈ సమస్య ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉంటే గ్రామీణ ప్రాంతాల్లోని పురుషుల్లో పంతొమ్మిది పాయింట్ మూడు శాతం ఉన్నట్లు వెల్లడించింది. గత ఐదేళ్లలో స్థూలకాయుల సంఖ్య విపరీతంగా పెరిగిందని తేలింది. పెద్దల్లో ఈ సమస్య మూడు రెట్లు పెరిగినట్లు ఆందోళన వ్యక్తం చేసింది. ప్రపంచ ఊబకాయ సంస్థ నివేదిక ప్రకారం స్థూలకాయ సమస్యతో బాధపడుతున్న చిన్నారుల సంఖ్యలో భారత్, వియత్నాం, నమీబియా తర్వాత స్థానాల్లో ఉన్నట్లు ఆర్థిక సర్వే వెల్లడించింది. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో వయసు మీరిన వారి సంఖ్యకు తోడు ఊబకాయ బాధితుల సంఖ్య కూడా పెరుగుతోందని తెలిపింది. ఆరోగ్యకర జీవనాన్ని అలవర్చుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడాలని ఆర్థిక సర్వే హితవు పలికింది.
ప్రస్తుతం ప్రజలు అధిక కొవ్వు, కార్బోహైడ్రేట్స్, హై గ్లైకోజిన్ ఉండే ఆహారాన్ని ఇష్టపడుతున్నారు. చీజ్, బర్గర్, పిజ్జా, బిర్యానీ, బాగా వేయించిన మాంసాహార పదార్థాల పట్ల మక్కువ చూపుతున్నారు. వీటి వల్ల శరీరంలో క్రమంగా కొవ్వు పెరిగి అధిక బరువు బారిన పడుతున్నారు. ఆ తర్వాత బరువు తగ్గేందుకు ప్రయత్నించినా అవకాశం లేకుండా పోతోంది. ఊబకాయం వల్ల కాలేయంపై మెల్లగా కొవ్వు పేరుకుపోయి ఫ్యాటీ లివర్ గా మారుతుంది. ఇది క్రమంగా సిరోసిస్ కు దారితీస్తుంది. చివరకు కాలేయ మార్పిడి చేయాల్సిన ప్రమాదం కూడా ఏర్పడుతుంది. ఒక్కోసారి ప్రాణాపాయానికి కూడా దారితీస్తుంది. ఊబకాయ సమస్యల పట్ల ఎక్కువగా యువకుల్లోనే నిర్లక్ష్యం ఉంటోందని వైద్యులు చెబుతున్నారు.
బేసిక్గా ఒబేసిటీ అంటే మన శరీరంలో కొవ్వు ఎక్కువ పేరుకోవడం. సో ఒబేసిటీకి ఈ మధ్య కాలంలో పెరగడానికి గల కారణాలు చాలా కారణం. మొదటిగా మనం తినే ఆహారం వాటి పద్ధతులు మారటం. సో ఆహారంలో ఎక్కువగా కార్బోహైడ్రేట్ డైట్ ఎక్కువ తీసుకోవడం, అలాగే ఫ్యాట్ రిచ్ ఫుడ్స్ అంటే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అవి ఎక్కువగా తీసుకోవడం. అంతేకాకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే చాలామంది ఇప్పుడు ఈ యాప్స్ కానీ వీటి వల్ల ఏంటంటే మనకు పని తగ్గిపోయి ఇంట్లోనే ఉండి కూర్చోవడం, లేకపోతే టేబుల్ వర్క్ చేసుకోవడం. సో సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ కదలకుండా కూర్చొని చేసే వర్క్, వీటి వల్ల ఈ ఊబకాయం అనేది చాలా మందిలో చూస్తున్నాం. సో ఇదే కాకుండా ఈ కోవిడ్ నైన్టీన్ కరోనా వైరస్ తర్వాత చిన్నపిల్లల్లో కూడా ఒబేసిటీ మనం ఎక్కువగా చూస్తున్నాం.
గతంలో యాభై ఏళ్ల పైబడిన వాళ్లకి మాత్రమే ఒబేసిటీ, మధుమేహం అధికంగా వచ్చేవి. ప్రస్తుతం చిన్నారులు, యువకులకు మధుమేహం అధికంగా వస్తోందని సర్వేలు చెబుతున్నాయి. ఎక్కువగా ఇరవై ఏళ్ల నుంచి ముప్పై ఏళ్ల వయసులోపు మధుమేహం బారిన పడుతున్నారు. సాధారణంగా పాఠశాలల్లో విద్యార్థులకు వారానికి రెండుసార్లు ఖచ్చితంగా వ్యాయామం తరగతులుండాలి. అయితే అనేక కార్పొరేట్ పాఠశాలల్లో క్రీడా మైదానాలే లేవు. మొక్కుబడిగా వ్యాయామం చేయించటం, ఏడాదికి ఒకసారి ఆటల పోటీల పేరిట ప్రైవేటు వారికి సంబంధించిన స్థలాల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు సైతం చదువు, మార్కుల గురించే పాఠశాల యాజమాన్యాలను ప్రశ్నిస్తున్నారు తప్ప క్రీడలు నేర్పించాలని అడగడం లేదు. పాఠశాల నుంచి పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మళ్లీ చదువుకోవాలని తల్లిదండ్రులు ఒత్తిడి తెస్తున్నారు. దీంతో మొదటి తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలకు కనీస ఆటలు కరువై శారీరక శ్రమ లోపిస్తోంది. కరోనా కూడా ఒబేసిటీ పెరగడానికి ఒక కారణమైందని వైద్యులు చెబుతున్నారు. మధుమేహం ఉన్న వారికి ఆ వ్యాధి రిస్క్ ఏడు శాతం ఉంటే ఒబేసిటీ కూడా తోడైతే ఒక్కోసారి రిస్క్ డెబ్బై శాతానికి పెరుగుతుందని సర్వేలు చెబుతున్నాయి. ఒబేసిటీ వల్ల క్యాన్సర్, గ్యాస్ట్రిక్, గుండె సమస్యలు, మోకీలు నొప్పులొస్తాయి. నిద్రించేటప్పుడు గురక కూడా వస్తుంది.
ఇప్పుడు డయాబెటీస్ అనేది చాలా ర్యాంపేజ్ మీద ఉంది. మనం చూసుకుంటే ఇంతకుముందు ఒక అరవై ఏళ్ళ తర్వాత వాళ్ళు కానీ, ఒక నలభై ఐదు తర్వాత వాళ్ళకి కానీ డయాబెటీస్ తప్ప చూసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎక్కువ మంది ట్వంటీ ఇయర్స్ ఏజ్ వాళ్ళకే డయాబెటీస్ అనేది చూస్తున్నాము. అదే కాకుండా చిన్న పిల్లల్లో, ఓకే టైప్ వన్ని పక్కన పెట్టేస్తే టైప్ టూ కూడా చిన్న పిల్లల్లో కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఎస్పెషల్లీ Sixteen years, twenty to twenty five years లోపల కూడా number of people affected with type two diabetes అనేది చాలా పెరిగిపోతుంది. దీనికి కారణాలు ఏంటని చూసుకుంటే, ఒకటి ఒబెసిటీ. అదే బొద్దుగా ఉంటే పిల్లలు ముద్దుగా ఉంటారనేది మనకి చాలా బాగా అసోసియేట్ చేసుకుంటాం మనం. బట్ ఏమవుతుందంటే చిన్నపిల్లల్లోనే ఒబెసిటీ రావడం వల్ల ఆ కణాలు అనేవి ఫ్యాట్ సెల్స్ ఒబెసిటీకి అలవాటు పడిపోతే తర్వాత పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళని సడన్గా తగ్గించి అది చేయడం అనేది చాలా కష్టం అవుతుంది.
ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల మంది ఒబేసిటీతో బాధపడుతున్నారు. పిల్లల్లో ప్రతి పది మందిలో ఒకరికి ఒబేసిటీ ఉంటుందని సర్వేలు చెబుతున్నాయి. ఇక స్థూలకాయం ఉన్న మహిళల్లో పీసీఓడి సమస్యలు అధికంగా వస్తుంటాయి. గర్భం దాల్చినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. హార్మోన్స్ లో సమతౌల్యం దెబ్బతింటుంది. అధిక బరువు వల్ల శరీరంలో రసాయన చర్యలు అధికంగా జరుగుతాయి. దీంతో మెటబాలిజంలో మార్పులు చాలా ఎక్కువగా వస్తాయి. మొదటి ముప్పై ఏళ్లలో మనం ఎటువంటి ఆహారపు అలవాట్లు పాటిస్తామో తర్వాత ముప్పై ఏళ్ల వరకు ఆ ప్రభావం కనపడుతుందని వైద్యులు చెబుతున్నారు.
ఇప్పుడు మనం ఒబెసిటీకి వెళ్ళే దారిలో ఉన్నప్పుడు మనం ఒకవేళ ఐదు కేజీలో పది కేజీలో పెరిగినప్పుడే మనం ముందుగా జాగ్రత్త పడి దాన్ని కనుక అప్పుడే గుర్తించుకొని గమనించుకొని మన లైఫ్ స్టైల్ని మార్చుకొని మనం ఏవైతే తింటున్నామో ఆహార నియమాలు అవన్నీ పాటించుకొని మనం ఫిజికల్ యాక్టివిటీ పెంచుకొని ఎప్పుడైతే జాగ్రత్త పడతామో మనం ఒబెసిటీకి వెళ్ళకుండా నివారించుకోవచ్చు. ఇంకొకటి గమనించుకోవాలి ఏంటంటే యాభై ఏళ్ళ తర్వాత ఎలాగోలా మనకి మెటబాలిజం మన ఏజ్ పెరిగే కొద్దీ సెల్ అనేది దాని లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనం చిన్నప్పుడు ఉన్నట్టు తిని యాభై ఏళ్ళకి అలానే తింటుంటే కుదరదు. సో మన ఏజ్కి తగ్గట్టు కూడా మనం ఏం తింటున్నాం, మన ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంటుంది అనేది కూడా చూసుకోవాలి.
కాస్త కష్టపడితే అధిక బరువును తగ్గించుకోవడం కష్టమేమీ కాదు. ఇందుకు పలు ఉదాహరణలు కూడా ఉన్నాయి. విజయవాడకు చెందిన సత్యనారాయణ ఫార్మా వ్యాపారి. ఆయన మొదట్లో అరవై ఐదు కేజీల బరువు ఉండేవారు. అనంతరం ఏకంగా నూట నలభై రెండు కేజీల బరువుకు పెరిగిపోయారు. దీంతో అనేక ఆరోగ్య సమస్యలు వచ్చాయి. బీపీ, మధుమేహం బారిన పడ్డారు. వైద్యులను సంప్రదిస్తే బరువు తగ్గాలని సూచించారు. దీంతో క్రమం తప్పకుండా వ్యాయామం చేసి ఏడాది కాలంలోనే నలభై రెండు కేజీల బరువు తగ్గారని సత్యనారాయణ చెబుతున్నారు.
మా ఫ్యామిలీ డాక్టరు ఖచ్చితంగా జీవన విధానాన్ని మార్చుకోవాలి, ఖచ్చితంగా వ్యాయామం చేయాలి, శరీరానికి ఎంత అవసరం అంతే తీసుకోవాలి, ఎక్కువ ఆహారం తీసుకోకుండా అవసరమైనటువంటి ఆహారమే తీసుకొని క్రమశిక్షణతో ఉండటం వల్ల పది నెలల వ్యవధిలో ముప్పై ఐదు కేజీలు వెయిట్ తగ్గటం జరిగిందండి. ప్రధానంగా ఈ జీవన విధానంలో మార్పులంటే డైలీ ప్రతిరోజు ఉదయం ఎనిమిది కిలోమీటర్లు నడక, బాగా స్పీడ్ వ్యాయామం, మళ్ళా ఈ కూల్ డ్రింక్ లాంటి ఆహారాలు తీసుకోవటం మానేయటం, ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో నడిచే బిర్యానీలు, కూల్ డ్రింక్స్, స్వీట్స్, ఉప్పు ఉన్న ఆహారాన్ని తగ్గించటం, తీసుకునే ఆహారంలో ఉప్పు శాతాన్ని తగ్గించి తీసుకోవటం, పాల పదార్థాలు తగ్గించటం వల్ల, చక్కటి నియంత్రణతో ఉన్న ఆహారం తీసుకోవటం వల్ల దాదాపుగా నలభై కేజీలు వెయిట్ పన్నెండు నెలల వ్యవధిలో తగ్గడం జరిగిందండి.
పిల్లలు ఒబేసిటీ బారిన పడకుండా ఉండాలంటే వారిని ఆటలాడనిచ్చి వారిలో శారీరక శ్రమను పెంచాలి. పెద్దలు కూడా నిత్యం క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. జంక్ ఫుడ్ కు దూరంగా ఉండాలి. దీనివల్ల ఒబేసిటీ సహా చాలా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కొందరు బరువు తగ్గేందుకు సామాజిక మాధ్యమాల్లో వీడియోలు చూసి ప్రయత్నిస్తున్నారు. అర్హత లేని వారితో ఆపరేషన్లు సైతం చేయించుకుంటూ ఉంటారు. దీనివల్ల ప్రమాదం ఉంటుంది. వైద్య నిపుణుల పర్యవేక్షణలోనే బరువు తగ్గే ప్రక్రియ చేపట్టాలని సూచిస్తున్నారు. చుట్టూ ఉన్న ఇతర కారణాలు మనుషుల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నా దాన్ని కాపాడుకోవడంలో స్వీయ సంరక్షణ కూడా చాలా కీలకం. అందువల్ల రోజువారీ జాగ్రత్తలు పాటిస్తేనే ఒబేసిటీ అయినా మరే ఇతర అనారోగ్య సమస్య అయినా వీలైనంత వరకు దరిచేరకుండా జాగ్రత్త పడొచ్చు.